Allu Arjun Sukumar కాంబోకు ఉండే క్రేజే వేరు. తొలి సినిమా ఆర్యతోనే సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ కాంబో పుష్ప సిరీస్తో ఇండియన్ సినిమా హిస్టరీలో సరికొత్త రికార్డుని క్రియేట్ చేసింది. ఆ సంగతి అలా ఉంచితే బన్నీ హీరోగా సుకుమార్ డైరెక్షన్లో ఆర్యాకు సీక్వెల్ గా వచ్చిన Arya 2 సినిమా 2009లో బిగ్గెస్ట్ మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో కాజల్ హీరోయిన్ గా నటించగా నవదీప్ కీలక పాత్రలో నటించాడు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఈ సినిమాలోని సాంగ్స్ ఇప్పటికీ వినిపిస్తుంటాయి. కాగా ప్రెసెంట్ టాలీవుడ్ లో రీ రిలీజ్ ట్రెండ్ భారీ ఎత్తున జరుగుతోంది. ఈ క్రమంలో ఈ నెల 5న Arya 2ని గ్రాండ్ గా రీ రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ లోని సంధ్యా థియేటర్ వద్ద, అలాగే సుదర్శన్ థియేటర్ వద్ద పోలీసులు భారీ బందోబస్తులు నిర్వహించారు. టికెట్ లేందే ఎవరినీ థియేటర్ లోపలికి అనుమతించట్లేదు. ఎటువంటి డీజే సౌండ్స్ కానీ అనుమతించట్లేదు. పుష్ప 2 సినిమా సమయంలో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని ఫ్యాన్స్ హంగామా చేసేందుకు పోలీసులు అనుమతించలేదని సమాచారం. అయితే మిగిలిన ఏరియాల్లో మాత్రం డీజే సౌండ్స్, ఈలలు, గోల మధ్య సినిమాను ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక Arya 2 అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా సంధ్యా థియేటర్లో కేవలం 2 నిమిషాల్లోనే హౌస్ఫుల్ కావడం విశేషం. ఇంత తక్కువ టైంలో మొత్తం టికెట్స్ సోల్డ్ అవుట్ అయిన సినిమాగా Arya 2 రికార్డుని క్రియేట్ చేసింది. మరి రీ రిలీజ్ లో Arya 2 కలెక్షన్స్ ఎంతవరకు రాబడుతుందో చూడాలి.